Tuni పాత బజారు వీధి ఇసుకలపేట సమీపంలో కొలువుదీరి ఉన్న నూకాలమ్మ అమ్మవారికి భక్తులు కొత్త అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అమ్మవారి ఆలయంలో మహిళా భక్తులచే లలిత సహస్రనామ పారాయణం జరిపించారు. కాకినాడ జిల్లా తుని పట్టణ పాత బజార్ వీధి ఇసుకలపేట సమీపంలో వెలిసి ఉన్న నూకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు ప్రారంభించారు. కొత్త అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు అమ్మవారిని దర్శించుకొని పసుపు కుంకుమలు సమర్పించారు. ఆలయంలో చేపట్టిన ప్రజా పూజ కార్యక్రమంలో భాగంగా మహిళా భక్తులచే లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, పూజలు నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు తెలిపారు. భక్తులు అమ్మవారిని దర్శించుకొని తరించాలని కోరి ప్రార్థించారు.
జై నూకాలమ్మ వారు, జై జై నూకాలమ్మ తల్లి. మన తుని గ్రామంలో మన పూర్వీకుల దగ్గర నుండి ఈ అమ్మవారు ఉన్నారు. ప్రతి సంవత్సరము మనకి ఉగాది, కొత్త అమావాస్య తీర్థాలు చాలా బాగా జరుగుతుందండి. అలాగే మూడు రోజులు జరుగుతుంది ఉత్సవాలు. ప్రతి ఒక్క స్త్రీ తన మాంగళ్యం కొరకు, తన ఇంటి సౌభాగ్యం కొరకు అమ్మవారికి పాసి చేసుకుని పసుపు కుంకాలు ఇచ్చుకుని మన ఊరిని చల్లగా కాపాడమని ప్రార్థించుకుంటారండి. అలాగే ఈ సంవత్సరం స్పెషల్ ఏమిటంటే మన అమ్మవారి గుడిలో మన ఈయన చామర్తి లక్ష్మణ్ గారు కార్యక్రమం పెట్టడం జరిగిందండి. లలిత పారాయణం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అర్ధ ఏకాహమండి. దీనికి పొరుగురు నుంచి కూడా రావడం జరిగింది. ఈ దర్శనం చాలా ప్రాముఖ్యత అండి. ఎందుకంటే మన ఊరి దేవత, ఊరి దేవత చల్లగా చూస్తేనే మనం అందరూ బాగుంటాము. అలాగే అందరూ పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు సకుటుంబంగా అందరూ బాగుండాలని మన గ్రామ దేవత అయిన నూకాలమ్మ మరిడమ్మ వారిని దర్శించుకుని ఆవిడ ఆశీర్వచనాలు పొందగలరని భావిస్తున్నాము.
ఓం నమో శ్రీ మాత్రే నమః. పాత బజార్ ఇది నూకాలమ్మ తల్లి మరిడమ్మ తల్లి జాతరలో ఈ సంవత్సరం ప్రతిష్టాత్మకంగా మా కమిటీ సభ్యులందరూ కలిసి ఘనంగా నిర్వహించాలని ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది.
ఎన్ని రోజుల పాటు జరుగుతుంది?
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు తేదీల్లోని మరిడమ్మ జాతర, నూకాలమ్మ జాతర జరుగుతుంది. కావున ప్రజలందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.